హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. మనం హెల్తీగా ఉండడానికి ఉపయోగపడే మిల్లెట్స్లో సజ్జలు కూడా ఒకటి. వారంలో ఒక్కసారైనా ఈ సజ్జలను ఏదో ఒక ఫుడ్ రూపంలో తీసుకోవడం వలన మన శరీరంలో గుడ్ కొలెస్ట్రాల్ పెరిగి బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది కంట్రోల్ అవుతుంది. మన శరీరం బరువు పెరగకుండా కూడా ఈ సజ్జలు ఎంతో బాగా ఉపయోగపడతాయి. ఈ sajja rottelu మనం ఎంతో ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ sajja rottelu ఏ విధంగా తయారు చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో ఒక కప్పు వరకు సజ్జ పిండిని తీసుకోవాలి. ఇందులో సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి అలాగే క్యారెట్ తురుముకొని వేసుకోవాలి. ఇందులోనే సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్ కూడా కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి. ఇందులోనే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కరివేపాకు అలాగే కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇందులో కొత్తిమీర నచ్చకపోతే మీరు స్కిప్ చేసేయచ్చు. కంపల్సరిగా ఇలా పావు టీ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ వరకు వేయించిన నువ్వులను కూడా తీసుకోవాలి. ఇలా వేసుకున్న మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. మనకు ఆనియన్లో క్యారెట్లో తడి ఉంటుంది కదా, ఆ తడి మొత్తం పిండి మొత్తం పీల్చుకునే విధంగా కలుపుకోవాలి. ఈ సజ్జలలో ఫైబర్ కంటెంట్ కూడా ఎక్కువగా ఉంటుంది. మనకు డైజెస్ట్ అవ్వడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని మరొక్కసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకునేటప్పుడు వాటర్ ఏమాత్రం యాడ్ చేయకుండానే కలుపుకోవాలి. ఇలా కలిపిన దానిని పక్కన పెట్టుకొని ఒక గిన్నెలో నీళ్లను వేడి చేసుకోవాలి. ఈ విధంగా వేడి చేసుకున్న నీళ్లను కొద్ది కొద్దిగా ఈ పిండిలో వేసుకొని కలుపుకోవాలి. నీళ్లు వేడిగా ఉంటాయి కాబట్టి ఈ విధంగా మొదటగా స్పూన్తో కలుపుకోవాలి. వాటర్ ఒకేసారి యాడ్ చేయకుండా ఈ విధంగా కొద్ది కొద్దిగా మాత్రమే వేసుకుంటూ కలుపుకోవాలి. ఇందులోనే మీకు నచ్చితే అల్లం కూడా తురిమి వేసుకోవచ్చు. ఇలా సరిపడినంత వాటర్ వేసుకున్న తర్వాత ఈ మొత్తాన్ని చేతితో బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఉన్నప్పుడే ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని బాగా ముద్దగా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు ఒకవేళ లూజ్ కన్సిస్టెన్సీ వస్తే ఇందులో మరొక రెండు స్పూన్ల వరకు పిండిని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. పిండి మనకు కరెక్ట్గా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న పిండి మనకు మ్యారినేట్ అవ్వనవసరం లేదు, వెంటనే రొట్టెలను ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకు sajja rottelu ఏ సైజులో కావాలో దానికి తగినట్టుగా ఈ విధంగా చిన్న చిన్న ఉండలుగా ప్రిపేర్ చేసుకోవాలి.
చూసారుగా, అన్నీ కూడా ఈ విధంగానే ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలా అన్ని బాల్స్ని ప్రిపేర్ చేసుకోవడం వలన మనకు రొట్టెలు ప్రిపేర్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇలా ఒక నాప్కిన్ కానీ చిన్న క్లాత్ను కానీ తీసుకోవాలి. లైట్గా తడి చేసుకొని ఈ విధంగా మనకు చేతికి తడి తగలకుండా ఉండాలి. మనం ప్రిపేర్ చేసుకున్న పిండి ముద్దను తీసుకొని చేతికి లైట్గా నూనెను కానీ నీళ్ళను కానీ అప్లై చేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా నెమ్మదిగా చివర్లను అడ్జస్ట్ చేసుకుంటూ మనకు కావలసిన సైజులో స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా నాప్కిన్ను లైట్గా తడి చేసుకోవడం వలన మనకు రొట్టెలను చేతికి తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. మనం రొట్టెలను స్ప్రెడ్ చేసుకునేటప్పుడు ఎక్కువ మందం లేకుండా ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఈ sajja rottelu ఫ్రై చేసుకోవడానికి ఇలా ప్యాన్ తీసుకొని మీడియం హీట్లో మాత్రమే వేడి చేసుకోవాలి. ఇలా కొద్దిగా నూనెని కానీ నెయ్యిని కానీ అప్లై చేసి ఆ తర్వాత ఈ విధంగా రొట్టెను వేసుకోవాలి. వేసిన వెంటనే కదపకుండా టెన్ సెకండ్స్ తర్వాత ఈ విధంగా టర్న్ చేసుకోవాలి. ఈ రొట్టెలను హై ఫ్లేమ్లో ప్రిపేర్ చేయకూడదు. మీడియం టు లో ఫ్లేమ్లో, తక్కువ ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. చూసారుగా, ఈ విధంగా కలర్ వస్తే సరిపోతుంది. దీనిని ప్లేట్లోకి తీసుకోవాలి. మొత్తం అన్ని రొట్టెలను కూడా ఈ విధంగానే ప్రిపేర్ చేసుకోవాలి. ఈ రొట్టెలను ప్రిపేర్ చేయడానికి మనకు ఎక్కువ ఆయిల్ కూడా అవసరం ఉండదు. చాలా తక్కువ ఆయిల్తోనే ఈ sajja rottelu pripare చేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో ఈజీగా, టేస్టీగా, healthy గా sajja rottelu pripare చేసుకోవచ్చు. ఈ సజ్జలలో ఆరోగ్య ప్రయోజనాలే కాకుండా వెయిట్ లాస్కి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇందులో వేసిన ఇంగ్రీడియంట్స్ మొత్తం నమిలేటప్పుడు పంటికి తగులుతూ చాలా రుచిగా ఉంటాయి. ఇలా sajja rottelu ఒకసారి ప్రిపేర్ చేసుకుంటే రెండు రోజుల వరకు పాడవ్వకుండా ఉంటాయి. ఈ రొట్టెలను అప్పటికప్పుడు తినడం కన్నా మరుసటి రోజు తింటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి తినడానికి మనకు ఎటువంటి పచ్చళ్ళు, కర్రీసు అవసరం ఉండదు. ఇలానే తినడం చాలా టేస్టీగా ఉంటుంది. మరింత కమ్మగా ఉండడానికి ఇలా పెరుగులో కూడా తినవచ్చు. ఇలాంటి మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఏ రెసిపీ పోస్ట్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Have a nice day.